ప్రియమైన సోదరి సోదరులారా, ప్రసంగి 8:11లో ఒక మాట ఉన్నది. దుష్క్రియకు తగిన శిక్ష శీఘ్రముగా కలగపోవడం చూసి మనుషులు భయం విడిచి హృదయపూర్వకముగా దుష్క్రియలను చేయుదురు అంటున్నారు. కాబట్టి చాలామంది దుష్టక్రియలు చేస్తూనే ఉన్నారు, చెడ్డ కార్యాలు చేస్తూనే ఉన్నారు. దేవుడు వారికి శిక్ష వెంటనే ఇవ్వడం లేదు. అందుకనే నాకేం కావటం లేదని చెప్పేసి వాళ్ళు వెర్రవీగుతూ ఆ దుష్క్రియలు మనపూర్వకంగా ఇష్టపూర్వకంగా చేస్తూనే ఉన్నారు. జాగ్రత్త, సమయం ప్రతిదానికి సమయం ఉన్నది. తగిన సమయంలో దేవుడు దానికి తగినటువంటి శిక్ష తప్పనిసరిగా ఇస్తాడు. అలాంటి రాకుండా మంచి కార్యాలు మనం చేయాలి. దుష్కార్యాలు చేస్తూ వచ్చేమో అంటే మాత్రము అనేకమైనటువంటి ఇబ్బందులు పాలైపోతాం. అది శీఘ్రంగా మనకు రావటం లేదు. నేను ఎన్ని మాటలు అన్నా, నేనేం పని చేసినా, ఎన్ని కార్యాలు చేసినా కూడా నాకేం జరగటం లేదు అని నేను యథార్థం అనుకుంటున్నారేమో. జాగ్రత్త, ప్రభు సమయం చూస్తున్నాడు, సమయంలో మీకు జవాబు ఇస్తాడు. దుష్క్రియలు చేయవద్దు.